ఇంకోటి ఋషి రుణం. ఋషులు ఎంత విజ్ఞానాన్ని మన పూర్వీకులు మనకి ఏర్పరచకపోతే మనం ఈ రోజు ఇలా ఉన్నాం.
అవును.
సైంటిస్టులు ఋషులు ఒకటే అని చెప్పాను కదా. ఈ రోజులో మనం వాళ్ళని సైంటిస్టులు అంటున్నాం, ఒకప్పుడు ఋషులు అనేవాళ్ళం.
హ్మ్.
ఎప్పుడో ఒక సైంటిస్టు బల్బుని కనిపెడితే మనం వాడుకుంటున్నామా?
హ్మ్.
ఎప్పుడో ఎవరో కరెంటుని కనిపెడితే వాడుకుంటున్నామా? ఇవన్నీ ఒకటి ఉదాహరణ చెప్తున్నాను అంతే. ఎన్ని వాడుకుంటున్నాం? ఆ సైంటిస్టులు కనిపెట్టినవన్నీ, ఆ ఋషులు కనిపెట్టినవి మనం ఎన్ని వాడుకుంటున్నాం? ఆ ఋషులు కనిపెట్టిన ఎన్ని సౌకర్యాలను మనం వాడుకుంటున్నాం? ఆ ఋషులు కనిపెట్టకపోతే మనకి విద్య అనేది వచ్చిందా? ఆ ఋషులు కనిపెట్టకపోతే మనకి ఆ లిపి అనేది వచ్చిందా? అక్షరం అనేది వచ్చిందా? అవునా? ఆరోగ్యానికి ఈ దేవుణ్ణి ప్రార్థించండి, ఆ ఐశ్వర్యానికి ఈ దేవుణ్ణి ప్రార్థించండి అని ఇవన్నీ మనకి ఎప్పటి నుంచో కొన్ని సూత్రాలు ఏర్పరిచి పెట్టిపోయారు కదా. మరి అవన్నీ ఇప్పుడు వాడుకుంటున్నాం కదా. ఇప్పుడు మనం నేర్చుకునేటటువంటి ప్రతి విజ్ఞానం అక్కడి నుంచి వచ్చిందే కదా. కనుక ఆ ఋషికి రుణం తీర్చుకోవటం.
హ్మ్.
ఋషికి రుణం తీర్చుకోవటం ఎట్లా? వాళ్ళు మనకి అవి ఇచ్చారు, మనం తిరిగి ఆ విషయాన్ని నలుగురికి పంచటం ద్వారా, ఇలా చెప్పుకోవటం ద్వారా, పంచటం ద్వారా ఋషి రుణం తీర్చుకుంటున్నాం అనమాట.
హ్మ్.
ఇప్పుడు నువ్వు నేను, అర్థమైందా?
హ్మ్.
ఈ విషయాన్ని నలుగురికి చెప్తున్నాం. ఆ ఋషి ఇలా చేశారు, ఈ ఋషి ఇలా చేశారు, దానివల్లే విశ్వామిత్రుడు గాయత్రి మంత్రాన్ని చెప్పాడు, ఆయన దర్శించాడు, దర్శించి గాయత్రి మంత్రాన్ని మనందరికీ ఇచ్చాడు. ఈ గయలు అంటే ప్రాణాలు, ప్రాణాలని రక్షించేది గాయత్రి మంత్రము. ఈ రోజుకి చదువుకు ముందర గాయత్రి మంత్రం చెప్పిస్తే వాళ్ళకి చదువు బాగా వస్తుంది అని. గాయత్రి మంత్రం మళ్ళీ ఉపదేశం కాగానే వాళ్ళు పునర్జన్మ ఎత్తినటువంటి వాళ్ళగా, అంటే అంతకు ముందరదంతా అయిపోయింది, ఇప్పటి నుంచి మళ్ళీ కొత్త జన్మ.
హ్మ్. హ్మ్.